శ్రీమాత్రే నమః. అంతర్వాణి. ఈ విశ్వాన్ని మనం ఏ విధంగా వీక్షిస్తే అదే విధముగా దర్శనమిస్తుంది. మాధుర్యం నిండిన హృదయంతో వీక్షిస్తే కరుణార్ద్ర హృదయం కలిగిన మాతృమూర్తిలా కనిపిస్తుంది. కోపంగా చూస్తే అదే విధంగాను, శాంతముగా చూస్తే పరమశాంతమూర్తిగాను. చూసే విధమును బట్టి మనం అగుపిస్తాం. అంటే దృష్టి లోపాలు ఉంటాయి తప్ప సృష్టి లోపాలు ఉండవు. అంటే సృష్టిలో లోపాలు ఉండవు. ఇది సత్యం. యోగ జీవితం అంటే ఇదే. సరి అయిన దృష్టినిచ్చేది యోగం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. గళం విప్పితే గరళం కరిగిపోవాలి, గళం విప్పితే గరళం కరిగిపోవాలి, గగనతలములో విహంగాలు అమృతం సేవించాలి, గగనతలములో విహంగాలు అమృతం సేవించాలి, ఆనందం అందరికీ పంచాలి, ఆనందం అందరికీ పంచాలి, అందరికీ పంచాలి. మన చూపులలో చల్లదనం నిండాలి, మన చూపులలో చల్లదనం నిండాలి, మన హృదయములో శాంతి మంత్రం వినిపించాలి, విశ్వశాంతి మంత్రం వినిపించాలి. గళం విప్పితే గరళం కరిగిపోవాలి, మన చేతలలో పరహితం నిండాలి, మన చేతలలో పరహితం నిండాలి, మన మనసులలో మధుర గీతం వినిపించాలి, మన మనసులలో మధుర గీతం వినిపించాలి. మహిలో వేణుగానము నిండాలి, మహిలో వేణుగానము నిండాలి, వేణుగానము నిండాలి. గళం విప్పితే గరళం కరిగిపోవాలి. మన ఆలోచనలలో మన ఆలోచనలలో వివేకవాణి నిండాలి, వివేకవాణి నిండాలి. మన దేహములో దైవం దర్శనమివ్వాలి, మన దేహములో దైవం దర్శనమివ్వాలి. మానవత్వం ప్రాణం పోసుకొని ముందుకు సాగాలి, మానవత్వం ప్రాణం పోసుకొని ముందుకు సాగాలి, ముందుకు సాగాలి. గళం విప్పితే గరళం కరిగిపోవాలి, గళం విప్పితే గరళం కరిగిపోవాలి.
మన మాటలలో వేదస్తుతులుండాలి, మన మాటలలో వేదస్తుతులుండాలి. మన జీవితాలలో మన జీవితాలలో సహజత్వముండాలి, సహజత్వముండాలి. మన ప్రపంచమే విశ్వశాంతి వేదిక కావాలి, మన ప్రపంచమే విశ్వశాంతి వేదిక కావాలి. ప్రేమ జ్యోతి మందిరము కావాలి, ప్రేమ జ్యోతి మందిరము కావాలి. గళం విప్పితే గరళం కరిగిపోవాలి. గగనతలములో విహంగాలు, గగనతలములో విహంగాలు అమృతం సేవించాలి, అమృతం సేవించాలి. ఆనందం అందరికీ పంచాలి, ఆనందం అందరికీ పంచాలి, అందరికీ పంచాలి. జై గురుదేవ్. రచనా గానం సాయి మణి ప్రియ.